హాయ్ అండి, welcome to Vani Ruchulu. శనగలు తోటకూరతో లాలీపాప్స్ తయారు చేయడం. ఇవి ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి. మనం ఈవినింగ్ టైం పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్గా సర్వ్ చేయండి. టమాటా కెచప్ తోటి చాలా టేస్ట్గా ఉంటాయి, ఇష్టంగా కూడా తింటారు. ఇక్కడ ఒక గిన్నెని తీసుకొని అందులోకి వన్ కప్పు కాబోలి శనగల్ని యాడ్ చేసి మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఫైవ్ అవర్స్ నానబెట్టాలి. ఫైవ్ అవర్స్ తర్వాత మనం వీటిని బాగా శుభ్రం చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి శనగల్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న శనగల్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరని హాఫ్ కప్, అలాగే పది నుంచి పన్నెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, వన్ ఇంచ్ అల్లం ముక్క కట్ చేసుకున్నది, అలాగే ఐదారు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి మనకి వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కోర్సుగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన దాంట్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా మీకు వస్తాయి. మొత్తం ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల రాగిపిండిని కూడా యాడ్ చేసుకొని ఇందులోకి ఎండు కొబ్బరి తురిమినది ఒక పావు కప్పు యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీరని కూడా తీసుకొని మొత్తం మనకి ఇక్కడ వాటర్ అనేది లేకుండా పిండిని బాగా మిక్స్ చేసుకోండి. మనం ఇందులో రాగిపిండి వేసాం కాబట్టి మనకి లాలీపాప్స్ అనేటివి కొంచెం గట్టిగా ఉంటాయండి. మనకి రాగిపిండి అనేది హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న దాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని మనం కీమా ఉండలు ఏ విధంగా చేస్తామో మొత్తం ఇదే ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసి మొత్తం వాటర్ వేసుకొని కొంచెం లిక్విడ్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకొని మరొక బౌల్లోకి హాఫ్ కప్పు మైదాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మన దగ్గర టూత్ పిక్స్ తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూర శనగల ఉండలకి ఇలా టూత్ పిక్స్ని స్టిక్ చేసుకొని కార్న్ఫ్లోర్లో డిప్ చేసి మైదాతోటి కోట్ చేసుకోవాలి. మొత్తం అన్ని ఉండల్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్న వాటిని మనం చివర్లో ఇక్కడ టూత్ పిక్ని ఇలా చేత్తోటి ఒకసారి స్టిక్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు టూత్ పిక్స్ అనేటివి విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి లాలీపాప్స్ని టూత్ పిక్స్తో కూడా ఇలా ఆయిల్లోకి నెమ్మదిగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం ఆయిల్లో వేసిన వెంటనే లాలీపాప్స్ని కదపకుండా ఒక త్రీ మినిట్స్ అలానే ఉంచి తర్వాత గరిటెతోటి నెమ్మదిగా టూత్ పిక్స్ విడిపోకుండా రెండో వైపుకి టర్న్ చేయండి. ఈ విధంగా టర్న్ చేసుకొని మనకి రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. మనం ఇలా ఫ్రై చేయడం వల్ల లోపల రాగిపిండి అలాగే తోటకూర కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని మనం వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి టమాటా కెచప్ తోటి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి.